హాయ్ అండి, welcome back to sweet home. ఈరోజు ఏంటంటే వీడియో బూరెలండి. ఇవి నేను మొన్న పూజలో ఉపయోగించాను. ఈ బియ్యం అనేవి దేవుడి ఫ్రేమ్స్ పెట్టడానికి వాడిన బియ్యము, వాటితోటి పొంగల్ చేస్తే తినరు పిల్లలు అనేసి నేను ఇలా బూరెలు చేశాను. అయితే నాకు ఇవి చేస్తుంటే ఒక మెమరీ అనేది గుర్తొచ్చింది. చిన్నప్పుడు మా మమ్మీ ఇలా బూరెలు చేసేటప్పుడు నేను, మా చెల్లి, మా తమ్ముడు ముగ్గురం కలిసి కూర్చొని ఇలా చేస్తూ ఉండేవాళ్ళం. అదేంటో కానీ ముగ్గురం ఒక చోట ఉంటే అసలు నవ్వుతూ మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళము. అప్పుడు మా మమ్మీ అనేది ఆయిల్ లాగేసిద్ది, ఇక్కడ నవ్వొద్దు మీరు నవ్వొద్దు అనేది. తను ఎప్పుడైతే నవ్వొద్దు అనిద్దో అప్పుడు రెండింతలు ఎక్కువ వచ్చేది మాకు నవ్వు అనేది. అలా తిట్లు తింటూ ఉండేవాళ్ళము. ఇలాంటిది మీరు ఫేస్ చేస్తుంటే కామెంట్ చేయండి. అయితే ముందుగా నేను బియ్యాన్ని నానబెట్టుకున్నాను. ఒక డే మొత్తం నానబెట్టుకోవాలి. నానబెట్టిన వాటిని కడిగేసి నీరంతా పోయే వరకు మనం బెజ్జాల గిన్నెలో వేసేసుకొని నీరు పోయిన తర్వాత దాన్ని మిక్సీ పట్టి నేను జల్లెడ పట్టాను పిండిని. నేనైతే ఒక హాఫ్ కేజీ బియ్యం అయితే ఒక పావు కిలో బెల్లం తీసుకున్నాను. అలాగే మనము పాకం పట్టేసుకోవాలండి. సాఫ్ట్ బాల్ అయ్యే వరకు పాకం పట్టేసి దాంట్లో కొబ్బరి తురుము అలాగే ఇలాచీలు కూడా వేసేసేసి మనము పిండి కూడా కలిపేసుకోవాలి. వీటిని నేను బూరెల్లాగా చేసుకొని ఫ్రై చేసుకోవడమే, అంతేనండి. ఎంతో టేస్టీ అయిన బూరెలు అయితే రెడీ. మీ ఫేవరెట్ ఏంటో కామెంట్ చేయండి. బూరెలు అంటే మీకు ఇష్టం ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇవి చేసుకోవడం చాలా ఈజీ అండి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. నా ఛానల్ అందరూ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. బాయ్.